ఢిల్లీ పేలుడు ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పేలుడు కోసం సుమారు రెండు కిలోలకు పైగా అమ్మోనియం నైట్రేట్ను ఉపయోగించినట్లు దర్యాప్తులో తెలుస్తోంది. పేలుడుకు కారణమైన డాక్టర్ ఉమర్ మూడు గంటల ముందే ఎర్రకోట ప్రాంతానికి చేరుకున్నట్లు సమాచారం. మరోవైపు అల్ ఫలాహ్ యూనివర్సిటీలో మరో ఇద్దరు వైద్యులను పోలీసులు అరెస్టు చేశారు. ఆ యూనివర్సిటీపై చీటింగ్ కేసుతో పాటు ఫోర్జరీ చట్టాల కింద దిల్లీ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు రెండు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు.
నవంబర్ పదిన ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన ఉగ్రదాడిలో రెండు కిలోలకు పైగా అమోనియం నైట్రేట్ ఉపయోగించినట్లు తెలుస్తోంది. ఉగ్రవాది ఉమర్ నబీ బాంబుల తయారీలో నిపుణుడని సమాచారం. ఇప్పటి వరకు సేకరించిన యాభై రెండుకు పైగా నమూనాల్ని పరిశీలించగా అమోనియం నైట్రేట్, పెట్రోల్ ఉపయోగించి పేలుడు పదార్థాన్ని ఉమర్ తయారు చేసి ఉండొచ్చని అంచనా వేశాయి. కేవలం ఐదు నుంచి పది నిమిషాల్లో ఇలాంటి పేలుడు పదార్థాన్ని సిద్ధం చేయొచ్చని భావిస్తున్నారు. ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ స్థలంలోనే ఉమర్ పేలుడు పదార్థాలను సిద్ధం చేశాడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పేలుడుకు ముందు మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు పార్కింగ్ స్థలంలోకి ప్రవేశించిన ఉగ్రవాది ఉమర్ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. అనంతరం మెట్రో స్టేషన్ సమీపంలోని ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఆగి ఆత్మాహుతి దాడికి పాల్పడినట్లు ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో అధికారులు నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తోంది. ఢిల్లీ ఉగ్రదాడి ప్రణాళికకు హర్యానాకు చెందిన అల్ఫలాహ్ యూనివర్సిటీ టెర్రర్ మాడ్యూల్కు సంబంధంపై దర్యాప్తు చేస్తున్నారు. ఉగ్రవాది ఉమర్ ఈ ఆసుపత్రిలో వైద్యునిగా పనిచేశాడు. అరెస్టైన వైద్యులు ముజమ్మిల్ షకీల్, షాహీన్ సయీదులు కూడా అక్కడే పనిచేసేవారు. అనంతనాగ్ నుంచి వచ్చిన డాక్టర్ అహ్మద్ ఆదిల్ రాథర్ కూడా కుట్రలో భాగస్వామి అని భావిస్తున్నారు. ముప్పైకి పైగా కార్ల ద్వారా దేశవ్యాప్తంగా భారీ ఎత్తున ఉగ్రదాడులు జరపాలని ముష్కరులు కుట్ర పన్నినట్లు సమాచారం. అయితే ఫరీదాబాద్లో ఆయుధ డంపు స్వాధీనం, ఆదిల్ రాథర్, షకీల్ అరెస్టుతో ఉగ్రవాది ఉమర్ భయపడి ఢిల్లీలో ముందస్తు ప్రణాళిక అమలు చేసినట్లు తెలుస్తోంది. తాజాగా అల్ఫలహ్ వైద్య కళాశాలకు చెందిన మరో ఇద్దరు వైద్యులను అరెస్టు చేశారు. ఒక డాక్టర్ పేరు ముస్తాక్ కాగా మరొకరు మొహమ్మద్ అని పోలీసులు తెలిపారు. వారిలో ఒకరు పేలుడు ఘటనకు ఒకరోజు ముందు ఢిల్లీ ఎయిమ్స్లో ఇంటర్వ్యూకు హాజరైనట్లు దర్యాప్తులో తేలినట్లు సమాచారం. మహిళా ఉగ్రవాది డాక్టర్ షాహీన్ సయీద్ ఇటీవలే పాస్పోర్టు కోసం దరఖాస్తు చేసుకున్నట్లు గుర్తించారు. ఈ నెల మూడున అల్ఫలాహ్ యూనివర్సిటీ హాస్టల్లోనే పోలీస్ వెరిఫికేషన్ పూర్తయినట్లు తెలుస్తోంది. ఆ ఇద్దరు అనుమానిత వైద్యులకు పేలుళ్ల కుట్రలో హస్తముందా అనే కోణంలో దర్యాప్తు చేయనున్నారు. లైసెన్సు లేకుండా ఎన్పీకే ఎరువులను అమ్మినందుకు నూహులో ఎరువుల వ్యాపారి దినేష్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు. మూడు లక్షలతో అమోనియం నైట్రేట్ను కొనుగోలు చేసి పేలుడు పదార్థాల తయారీకి ఉపయోగించినట్లు పోలీసులు తెలిపారు. అయితే దినేష్ కు ఈ కుట్ర గురించి అతనికి ముందే తెలుసా అనే కోణంలో దర్యాప్తు చేయాల్సి ఉందని చెప్పారు.